మనం బలమైన గ్రామ స్థాయిలో నాయకత్వం ఉంటే మనం బలంగా నిలవరించగలం, నిలదీయగలం, చొక్కా పట్టుకుని అడగగలం, మన హక్కులు సాధించుకోగలం. అందుకే నేను అడిగేది ప్రతి ఒక్కరికి పంచాయతీ. ఈరోజు నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాను, మీరు ఎందుకు భయపడుతున్నారు పంచాయతీ ఎన్నికలు పెట్టడానికి? జనసేన పార్టీ ఖచ్చితంగా పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే బలంగా దేశం కోసం, ప్రజల కోసం, గ్రామాల కోసం పనిచేసే అభ్యర్థులు ఉంటారో అలాంటి సర్పంచులకి మేము అండగా జనసేన పార్టీ నిలబడుద్ది. గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. అలాగే ఇందాక చెప్పాను, సర్పంచులకి, మాజీ సర్పంచులకి జన్మభూమి కమిటీల మీదని తెలుగుదేశం నాయకులు, గతంలో ఇందిరమ్మ కమిటీలు అని చెప్పి కాంగ్రెస్ నాయకులు, ముఖ్యం మన మన ప్రధాన ప్రతిపక్ష నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ సచివాలయాలను చెప్పి వాళ్ళు పెట్టి పంచాయతీరాజ్ వ్యవస్థని దెబ్బతీస్తా ఉంటే నేను వారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, జనసేన పార్టీ మేనిఫెస్టోలో పెట్టబోతుంది, మేము పంచాయతీ ఎన్నికలకి అనుకూలంగా ఉన్నాం. అలాగే పంచాయతీ ఎన్నికలకి వికేంద్రీకరణ జరుపుతాం. పంచాయతీలకి జన్మభూమి కమిటీలు అలాంటి కమిటీలు మేము పెట్టం. జగన్మోహన్ రెడ్డి గారు లాగా గ్రామ సచివాలయం అని చెప్పి మళ్ళీ ఇంకోసారి దోపిడీ వ్యవస్థను తీసుకురాం. కాంగ్రెస్ నాయకులాగా ఇందిరమ్మ కమిటీలను పెట్టాం, తెలుగుదేశం పార్టీ నాయకులాగా జన్మభూమి కమిటీలను పెట్టాం. కానీ పంచాయతీరాజ్ వ్యవస్థకి రాజ్యాంగం ఏం కల్పించబడిందో ఆ రాజ్యాంగానికి మేము అండగా నిలబడి ముందుకు తీసుకెళ్తాం. వారికి నిధులని, వారి నిధుల్ని వారే ఖర్చు పెట్టుకునే హక్కు వారికి కల్పిస్తాం. రాజ్యాంగం కల్పించిన హక్కుని మేము ముందుకు తీసుకెళ్తాం. పంచాయతీరాజ్ పంచాయతీరాజ్ వ్యవస్థకి అండగా నిలబడతాం. అందుకనే పంచాయతీరాజ్ మాజీ సర్పంచులందరికీ, ఇక్కడున్న యువతకు కూడా మీ మీ గ్రామాలకు వెళ్ళి పంచాయతీ ఎన్నికలు పెట్టమని చెప్పి ప్రభుత్వాలకి మీరు ఒక ఉద్యమంలో మనం చేపడదాం, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాను. నాకు మీరు అండదండలు. అలాగే.